Vision Studios Icons of Excellence Awards 2025. 100కి పైగా చిత్రాలకి పోస్ట్ ప్రొడక్షన్ సేవలందించిన విజన్ స్టూడియోస్ సినిమా రంగంతో పాటు 24 రంగాల్లో ప్రతిభ కనబరిచిన వారిని సగర్వంగా అవార్డులతో ఈ జూన్ 21, 2025 నాడు సత్కరించబోతున్నాం. ఇది ఒక గౌరవ వేదిక. ఇది మీరు ఎదురు చూస్తున్న గుర్తింపు. ఇప్పుడే 9885553245 నంబర్కి వాట్సాప్లో మీరు లేదా మీకు తెలిసిన అర్హులు నామినేట్ అవ్వండి.
నెంబర్ 7, ప్రజావాణికి వచ్చిన ఫిర్యాదులను పెండింగ్లో పెట్టొద్దని నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ అధికారులను ఆదేశించారు. కలెక్టరేట్ లో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో ఆయన దరఖాస్తుదారుల నుంచి అర్జీలను స్వయంగా స్వీకరించారు. ఈ సందర్భంగా అర్జీదారులు వివిధ సమస్యలపై 35 దరఖాస్తులు చేసుకున్నారని, జిల్లాలో ప్రతి సోమవారం నిర్వహించే ప్రజావాణిలో సమస్యలు పరిష్కారం అవుతాయని నమ్మకంతో ఎంతో దూరం నుంచి వ్యవసాయ వ్యయ ప్రయాసాల కోర్చి వస్తూ ఉంటారని, ఈ విషయంలో అధికారులు సంబంధిత సమస్యలను వెంటనే పరిష్కరించేలా సిద్ధంగా ఉండాలని కలెక్టర్ సూచించారు. జిల్లా స్థాయి సమస్యలు పరిష్కరించేందుకు చర్యలు చేపట్టడంతో పాటుగా క్షేత్రస్థాయి సమస్యల పరిష్కారం కోసం సంబంధిత మండలాలకు చెందిన బదిలీ చేయాలని అధికారులను కలెక్టర్ ఆదేశించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్లు పి అమరేందర్, దేవసహాయం మరియు వివిధ శాఖల జిల్లా అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అక్కడ ఉన్నటువంటి రెడ్డిస్ అంతా కూడా ఇవ్వకుండా అధికారులు ఇబ్బంది పెడుతున్నారని చెప్తా ఉన్నారు. వాళ్ళ ఉద్దేశం ఏం సార్ అంటే, ఇప్పుడు మళ్ళీ నోటిఫికేషన్ పడితే ఖాళీ పోస్టులో మా వాళ్ళకి ఎవరికైనా వస్తుంది, ఆ ఎస్సీ అమ్మాయికి ఎందుకు ఇవ్వాలి అనే దాంతో ఉన్నాం సార్. 3 నెలలు అవుతుంది సార్ అది. అక్కడ ఉన్నటువంటి రెడ్డిస్ అంతా కూడా ఇవ్వకుండా అధికారులు ఇబ్బంది పెడుతున్నారని చెప్తా ఉన్నారు. వాళ్ళ ఉద్దేశం ఏం సార్ అంటే, ఇప్పుడు మళ్ళీ నోటిఫికేషన్ పడితే ఖాళీ పోస్టులో మా వాళ్ళకి ఎవరికైనా వస్తుంది, ఆ ఎస్సీ అమ్మాయికి ఎందుకు ఇవ్వాలి అనే దాంతో ఉన్నాం సార్. 3 నెలలు అవుతుంది సార్ అది.
మీకు గాని మీ బ్రాండ్కి గాని గుర్తింపు కావాలనుకుంటున్నారా? అయితే ఇదే సరైన వేదిక. Vision Studios Icons of Excellence Awards 2025. ఈ గ్రాండ్ ఈవెంట్లో గుర్తింపు పొందేలా డిజిటల్ అండ్ సోషల్ మీడియా ప్రచారం మరియు ఈవెంట్ బ్యానర్లు, ఫ్లయర్స్, ఫ్లెక్సెస్, స్టేజ్ బ్యాక్డ్రాప్స్లు, బూత్లపై మీ బ్రాండ్, ప్రముఖుల సమక్షంలో బ్రాండ్ ప్రజెంటేషన్స్, ఇలా ఎన్నో ప్రచారాలతో ఈ గొప్ప వేడుకలో ఇప్పుడు స్పాన్సర్గా భాగస్వామ్యమవ్వండి.